ఇక్కడ తాటికాయల్ని దోటితో కోస్తున్నారు. అయితే చుట్టూ ఉన్న పిల్లలు చూడండి, 6 కొడతారా 4 కొడతారా అని క్రికెట్లో చాలా ఇదిగా చూస్తారు కదా, అలా చూస్తూ ఉన్నారు. ఇంతకీ మీరేమనుకుంటున్నారు, తాటికాయలు పడతాయా పడవా? 1 2 3 పడిపోయాయి. ఇది ఎప్పుడంటే సరదాగా సముద్రం దగ్గరికి వెళ్ళినప్పుడు తాటికాయల కోసం దోటెత్తుకొని చిన్నపిల్లలంతా ఆ ఎండాకాలం ఎండల్లో బాగా తిరిగేస్తూ ఉంటే సరే ఏదో ఒకటి ట్రై చేసి కోసిద్దామని చేశారు. ఎలాగో 4 కాయలు పడ్డాయి, అక్కడి వరకు సంతోషం. ఇకపోతే ఈ బీచ్ తుపిలిపాలెం బీచ్ అంటే నాయుడుపేట, కోట, విద్యానగర్ ఈ పరిసర ప్రాంతాల వాళ్ళంతా ఇక్కడికి వస్తూ ఉంటారు. అయితే చాలా లోతు, చాలా మంది చనిపోయారంట. మేము వచ్చిన కొద్ది రోజుల ముందే ఒక 6 మంది కొట్టుకుపోయి 3 మంది చచ్చిపోయి 3 మంది అలాగా బయటకు వచ్చారు. సో ఇక్కడ డేంజర్ అని పోలీసులు కూడా హెచ్చరిక బోర్డు పెడతారు. అందులోకి ఆడపిల్లలు ఇంకా డేంజరు, ఎందుకంటే నర మానవుడు ఉండడు ఈ చుట్టుపక్కల. సో ఎవరో చేపలు పట్టడానికి ఇక్కడ ఒకరు ఇద్దరు ఉన్నారు. ఇలాగ తాగుబోతు సచ్చినోళ్ళు వాళ్ళు వీళ్ళు బీచ్ల్లో పడుంటారంట. పగలైనా రాత్రైనా వాళ్ళకి తేడా లేదు. సో ఆడపిల్లలు దొరికినప్పుడు అంతెందుకు మగపిల్లల్ని కూడా బాధ వదిలిపెడతారంట. అందుకని ఇలాంటి ప్లేసెస్ అంటేనే కొంచెం భయం. అంటే అడవులైనా లేదా సముద్రాలైనా ఇక్కడ ఎవరు ఉండరు, మనం ఫోన్ చేస్తే వెంటనే ఎవరు రాలేరు. అంత లోపల అంటే ఒకడు ఇద్దరు ఉంటే తాగుబోతులైన వాళ్ళు మనల్ని చూసి భయపడతారు. కానీ గుంపుగా ఉన్నారనుకోండి, ఆ గుంపు బలమే వచ్చేస్తుంది అనమాట. అదే ఐకమత్యమే మహాబలం అనింది. సో ఈ చెడు అంతా అంటే కీడెంచి మేలెంచుకోవాలి కాబట్టి ముందు అది చెప్పేసుకున్నాము. ఇక మనం సముద్రాన్ని ఎంజాయ్ చేద్దాం. చూసారా ఎలా ఉందో ఇది. ఇలా నడుస్తూ నేను వీడియో తీస్తానని అసలు నేను ఎప్పుడూ అనుకోలేదు. అయితే ఇక్కడున్న అన్నలు చూడండి తలలెత్తి ఎలా చూస్తున్నారో. ఒక ఆడ మగ వచ్చారంటే ఏమైనా అసాంఘిక కార్యకలాపాలు చేస్తారా ఏంటి అని అనుమానాస్పదంగా చూస్తున్నాయి. అయ్యా మాకు అంత లేదయ్యా, ఏదో వీడియో తీసుకున్నామా సరసరని వెళ్ళిపోయామా, మీరు రెస్ట్ తీసుకోండి, మేము వీడియో తీసుకోవాలా. అసలే నా వెనకాల ఉండే మా ఆయన వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అంటా ఉన్నాడు. ఇదంతా కూడా ఓకే, అంటే ఇక్కడ నడిస్తే కింద పడతాం ఎందుకు అని వద్దన్నారు. కానీ ఇంకొంచెం నీళ్ళ దగ్గరికి వెళ్ళేసరికి అసలే వద్దని వీళ్ళు పైనుంచి కిందకు దూకరు కదా అని చూస్తున్నట్లున్నాయి. ఇక నేను చెప్పాను కదా ఇది వీడియో తీస్తాను అని ఎప్పుడు అనుకోలేదని. నేనైతే జస్ట్ చూడ్డానికి వస్తాము వెళతామని కూడా అనుకోలా. దాన్ని ఇలా దీని మీద ఎక్కి వీడియోలు తీసుకుంటా దాని మీదే నడుస్తూ ఇంకా సముద్రం దాకా వెళ్ళిపోతానని అసలే అనుకోలే. అట్లా అని సముద్రంలోకి వెళ్ళిపోలేదు. చూడండి తాగుబోతున్నా వెళ్ళి ఆడబడేస్తుండారు. తాగారు కదా, గుట్టుగా ఒక మూల పెట్టచ్చు కదా అని అన్నాం అనుకో, దాన్ని ఎత్తి మన నెత్తి పగల కొడతారు. అందుకని అన్నలు మీరు ఎట్ట పడితే అట్ట తాగండి, ఏడ పడితే ఆడ సీసా పెంకులు వేసుకోండి, ఆట మీద పడి అటు ఇటు దొరలండి, మీ ఇష్టం అని అందాం అనిపిస్తుంది. కానీ ఎందుకండి అనడం, మీకోసమే కదా అన్నలు. అవి మీరే పడేసుకొని వాటిని మీరే తొక్కి మీరే గాయపడతారు. ఎందుకంటే కర్మ రిటర్న్స్ అంటారు కదా. సో అందుకని ఏమ్మా లచ్చమ్మ, ఏ వీడియోలో అయినా నువ్వు సోది చెప్పకుండా ఇలాంటి క్లాస్ బీక్కుండా వదలవా అని అంటే అలా వచ్చేస్తాయండి. క్షమించాల మిమ్మల్ని టార్చర్ పెడుతున్నందుకు.
ఇక వీడియోలో చెప్పగలిగిందంతా ఏముంటుందండి, ముందే చెప్పేశాం. ఇక్కడ చాలా లోతుగా ఉంటుందంట, సముద్రం లాక్కెళ్ళిపోతుందంట, చాలామంది చచ్చిపోతూ ఉంటారంట. అలానే చూస్తే ఇక్కడెక్కడ కూడా మనుషులంతా ఉండరు. తూపిలిపాలెం అనే దగ్గర ఒక దగ్గర మనుషులు, ఇళ్ళు, పడవలు అన్నీ ఉంటాయి. అక్కడ దొంగల భయం కొంచెం తక్కువ. కానీ ఇది కట్టారు కదా, దీన్ని ఏమంటారు నాకు తెలీదు. దీని దగ్గర అయితే ఎవ్వరూ ఉండరు, చాలా కష్టము. కాబట్టి ఇక్కడికి గుంపులుగా రావాలా, ధైర్యంగా ఉండాలా, మన మీదకి ఎవడైనా వస్తే వాడిని వేసేసేలాగా ఉండాలన్నమాట. ఇక ఇక్కడ దాకా వచ్చాను కదా, ఇక్కడ నుంచి కింద నీళ్లు స్టార్ట్ అయ్యాయి. సో నాకేమో ఎదురుగా అటువైపు దూరంగా ఒక మనిషి ఉన్నారు, ఆయన దాకా వెళ్ళాలా అని. వెనకాలన్న ఆయనేమో అక్కడ దాకా వెళ్ళామంటే సముద్రం చాలా లోతుగా ఉంటుంది, ఒక్కసారి కాలు జారి కింద పడ్డావంటే ఇంక నిన్ను ఎవ్వరూ ఎతకలేరు, ఆ తర్వాత అందరు నీ మీద ఆశలు వదిలేసుకోవాల్సిందే అని చెప్పారు. అయితే ఇక్కడ ఒక్క విషయము, మామూలుగా చాలామంది వీడియోల కోసం, తుచ్చమైన సెల్ఫీల కోసం ప్రాణాలు పోగొట్టుకోవడం నేను విన్నాను, న్యూస్లో చూశాను. ఆ విధంగా నాది కూడా ఏదో ఒక రోజు వస్తుంది ఈ యూట్యూబ్ పిచ్చి, యూట్యూబ్ వీడియోలు తీసే దాంట్లో. ఎందుకంటే గత కొన్ని రోజుల, అంటే కొన్ని రోజులని కాదు, ఇంతకుముందు వీడియోస్లో వీడియో తీసేయాలి తీసేయాలి అనే ఆత్రంలో బైక్ మీద నుంచి దిగుతూ ఒక గుంటలో కాలు పెట్టేసి కాలు పూర్తిగా బెనికిపోయింది. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక దగ్గర కూడా అలాగే చూసుకోకుండా స్టెప్స్ రెండు ఒకేసారి దిగేసా. అంటే వీడియోలో ఎలా వస్తుంది బొమ్మ అని చూసుకుంటూ ముందు నడవడం. సో నాకైతే ఒక క్లారిటీ ఉంది, నేను యూట్యూబ్ వీడియోలు తీస్తూ తీస్తూనే ఎక్కడో ముందుకు పడి పైకి పోతా. అలా గుర్తొచ్చి ఇంకా ఇంత దూరం వచ్చాక నాకు అంత చివరి వరకు వెళ్ళి అక్కడ ఒక మనిషిని చూశాను, అందుకే నాకు ఆ ధైర్యం వెళ్ళాలని. కానీ మా ఆయనకి ఆ ధైర్యం, ఇంతోటి పెళ్ళాం పోతే మళ్ళా రాదని. సో అందుకని ఇక్కడి నుంచే వెనక్కి వెళ్ళిపోదాం వెనక్కి వెళ్ళిపోదాం అని అంటే సరే వెనక్కి వెళ్ళిపోదాం, మనకు కూడా ఈత రాదు కదా అని తిరిగి వచ్చేస్తున్నా. కానీ ఇది ఒక మెమరబుల్ ఇదండి, ఎందుకంటే నేను ఇలా సముద్రం దగ్గరికి రావడం, అందులోకి దీని మీద నడవడం, సముద్రాన్ని చూడడం. ఇంకొక చిన్న ఆశ ఉంది సముద్రం దగ్గర, అదేంటంటే ఆ నది, అదే నది కాదు సముద్రం, ఆ సముద్రం ఒడ్డున ఒక చిన్న గుడిసేసుకొని అక్కడే కూరలు వంటలు చేసి, అది కూడా బిర్యానీలు పలావులు కాదండి, చేపలోళ్ళు అంటే మత్స్యకారులు ఉంటారు కదా, వాళ్ళు ఎలా అయితే వంటలు చేసుకుని తింటారో, ఎలా అయితే సముద్ర తీరాన్ని ఉంటారో అలా ఉండాలని. అయితే ఇక్కడే ఉండాల్సిన అవసరం ఏముందమ్మా అని అంటే ఇక్కడే కాదు ఎక్కడైనా ఉందాం అనుకున్నాను, సముద్ర తీరాన ఉన్న ఏదో ఒక గ్రామంలో. కానీ ఆ గ్రామాలు కూడా ఇప్పుడు అన్ని వీధులు, అంతా సెల్ ఫోన్లు, అంతా ఎలా ఉందంటే న్యాచురల్ కంటే సముద్ర తీరం దగ్గర ఉన్న ఊరులా కంటే మామూలు ఊరులాగే ఉన్నాయి, అది గమనించా.
అందుకని ఇలా ఉందాం అనుకున్నాను. అయితే అది కుదరుతుందో కుదరదో, దానికి మళ్ళీ పోలీసులు పర్మిషన్లు ఇలాంటివి ఏమన్నా అవసరమేమో. మనం వేసే డమ్మీ గుడిసె అంటే జస్ట్ వీడియో రికార్డింగ్కైనా. ఆహా, అన్నీ సినిమాటిక్ కోరికలే ఉన్నాయే అనుకుంటున్నారా? ఒక రకంగా అంతే అండి. ఇంకా చెప్పాలంటే కుప్పలు కుప్పలు ఉన్నాయి లోపల, అన్నీ దాచి ఉంచాము, ఒక్కొక్కటి తీర్చుకొని చచ్చిపోవాలా. సర్లేండి, మనం సరదాగా సముద్రాన్ని చూడడానికి వచ్చి ఏదో చావు గురించి దాని గురించే మాట్లాడుకుంటున్నాం ఎంతసేపు సీరియస్గా. ఇంతకీ సముద్రం దగ్గర మీ ఎక్స్పీరియన్స్ ఏంటి? మీరు అంటే నేను పుట్టి ఒక 30 సంవత్సరాలు అయ్యే వరకు సముద్రాన్ని ఇంత అందంగా చూడలేదు, ఇంత ప్రశాంతంగా చూడలేదు. మరి మీరు ఎప్పుడు చూశారు? మీకు చూడాలన్న ఫ్యాంటసీలైనా ఇష్టాలైనా ఉన్నాయా? అవి కామెంట్ చేయండి. ఈ వీడియోలో ఏదో సమాచారం ఇద్దామని అయితే కాదు, కానీ ఏదో సముద్రం ఎలా ఉంది, దాన్ని నేను వీడియో ఎలా తీశాను, ఇలా అంతా కూడాను. ఇది మీకంటే నాకే మంచి మెమరీ అనుకుంటున్నాను. అలాగే ఒక ఎక్స్పీరియన్స్ కూడా. వీడియోస్ ఎలా తీసుకోవాలి, ఇలాంటి ప్లేస్లో ఏదైనా షూట్ చేసుకోవాలి అంటే కెమెరా యాంగిల్ ఎలా పెట్టుకోవాలి, ఇవంతా తెలిసినట్టున్నాయి. కానీ ఆడ మగ ఇద్దరు వస్తే మాత్రం జనాలు భలే డౌట్ పడతారని అనిపించిందండి. మనమేమో ఇలాంటి ఎక్కి దూకి ఎగిరి చేసేవి చేయాలనుకుంటామా, జనాలేమో అమ్మో వీళ్ళు దానికే వచ్చి ఉంటారు. ఇంకా జనం ఆడ మగని చూస్తే వాళ్ళు మొగుడు పెళ్ళాలైనా సరే ఇలా ఏకాంతంగా వచ్చేసారంటే ఆహా ఓహో అనుకోవడమే తప్ప మరేం లేదు. అలా ఎవరైనా డౌట్ పడ్డప్పుడు వాళ్ళ డౌట్ని ఇంకా బలపరిచేలాగా అక్రమ సంబంధంలాగా ఏదో మాట్లాడుతూ అలాగా ప్రవర్తించాలనిపించేది. కొన్ని కొన్నిసార్లు అలా కూడా చేసామనుకోండి, వాళ్ళు ఆశ్చర్యార్థకంగా ముఖాలు పెట్టేస్తే అప్పుడు నవ్వేసి తిరిగి వచ్చేసేవాళ్ళం. ఇక చివరిగా మన కెమెరా పనితనం చూడండి, ఎలా రికార్డ్ చేస్తామో వీడియోని. అంటే ఏదో చేసేయాలని లోపల తపన, ఏవో వీడియోలు తీసేయాలి, ఏదో ప్రజెంట్ చేసేయాలి అని. కానీ మనం సరిగా చేయలేకపోవచ్చు, బట్ అనుకున్నది ఏదో చేస్తున్నానని ఒక ఆనందం. ఇక్కడైతే మీకు తెలిసే ఉంటుంది, మనం కాస్త బెండ్ అయ్యి నడవాలి. అలా నడుచుకుంటూ వచ్చేసా. ఇక బయటకు వచ్చేసి హ్యాపీగా తిరిగి ఇంటికి వెళ్ళిపోదాం. ఇక్కడ నుంచి చూస్తే ఇదండి ఇలాంటి బీచ్ అంటే జనాలు లేకుండా ఉండే బీచ్ మీకు ఇష్టమా? జనాలు ఉండి రచ్చరచ్చగా ఉండే బీచ్ మీకు ఇష్టమా? నాకైతే ఎవ్వరు లేకుండా ఇలా ఉండడమే. ఎవ్వరు లేకుండా అంటే తాగి తందనాలాడి తన్ని పంపించేవాళ్ళు, దొంగతనం చేసేవాళ్ళు, ఏడిపించేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు కూడా ఎవ్వరూ లేకుండా. చూసారా, నేను ఇందాక చెప్పినట్టు అంత ప్లేస్ నిర్మానుష్యంగా ఉంది. అందుకే తొందరగా రికార్డ్ చేసేసుకొని తొందరగా వెళ్ళిపోతున్నా. సో వీడియో ముగించే ముందు ఒక మాట, మన ప్లేస్ కాకుండా వేరే ప్లేస్కి వచ్చినప్పుడు అమ్మాయి అయినా అబ్బాయి అయినా కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది.